ఒక భర్త ఒక భార్య కడుతున్నప్పుడు ఏదో ఒక ఉండాలి సింబల్. ఆ సింబల్గా వైఫ్గా నేను ఉన్నాను కాబట్టి, నాకు పెళ్ళైంది కాబట్టి ఇది సాంప్రదాయం. కానీ మీరు తాళి అనేది క్రైస్తవులలో లేదు అని అంటే మరి ఏది ఉన్నదో చెప్పండి. ఆ విధంగా మా పిల్లల పెళ్ళిళ్ళు, మా మనవరాల పెళ్ళిళ్ళు ఆ క్రైస్తవ పద్ధతిలో చేసుకుంటాం.
మంచిది, చాలా సంతోషం. తాళ్ళొక్కటే ఎందుకు తీసుకున్నారు? బొట్టెందుకు తీసుకోలేదు? జీలకర్ర బెల్లం ఎందుకు తీసుకోలేదు? తీసుకోవాలి కదా.
పాస్టర్ మ్యారేజ్ చేసేటప్పుడు హిందూ సాంప్రదాయం ప్రకారం అని మాట్లాడతారు కదా. హిందూ
అదే అంటున్నాను. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటేనండి, పాస్టర్ గారు ఏమన్నారు అన్న దగ్గర వస్తుంది.
ఇండియాలో నాకిచ్చిన అధికారం
అమ్మ, మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో?
భారతదేశంలో నాకు.
మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో? ఇదే డిబేట్ అనుకుంటున్నారా మీరు? డిబేట్ కాదు ఇది. మీరు ప్రశ్న అడిగారు, నేను జవాబు చెప్పాలి. మీకు వినే ఓపిక ఉంటే చెప్పండి. It's not a debate. Debate అయితే ఒక్క నిమిషం పట్టదు మిమ్మల్ని ఓడించడానికి. నాకు అంత చదువుకున్నవాడిని నేను, ఒక్క నిమిషం పట్టదు నాకు. మీరు నాతో వాదించకండి, వినండి ముందు. పాస్టర్ గారికి లైసెన్స్ ఇచ్చింది తాళి కట్టమని కాదు, పెళ్లి చేయమని. గుర్తుపెట్టుకోండి. మీకేం తెలుసని మాట్లాడుకుంటున్నారమ్మా మీరు? దయచేసి అక్కడొక ముక్క ఇక్కడొక ముక్క తీసుకోకండి అమ్మా, పూర్తిగా చదవండి. ఏదైనా చెప్పినప్పుడు అవునా అని ఒకసారి ఇంటికి వెళ్ళి చదువుకోండి. లైబ్రరీలు ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, పెద్దవాళ్ళు ఉన్నారు, పండితులు ఉన్నారు, వెళ్ళి చదవండి. మీరు సంప్రదాయం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు, మీకు ఏ సంప్రదాయం లేదు అని మీరు అనుకున్నప్పుడు ఏ సంప్రదాయమైనా తీసేసుకుంటారా? చెప్పండి నాకు. ఇది ప్రశ్న కాదా? నాకు సంప్రదాయం లేదు క్రైస్తవుడిగా కాబట్టి నేను ఏ సంప్రదాయమైనా తీసేసుకుంటానా? దానికి ప్రమాణం లేదా? వాక్య విరుద్ధమైన ఏ సంప్రదాయాన్ని తీసుకోలేను. వాక్యానుసారమైన, వాక్యం ఖండించని సంప్రదాయాల్ని తీసుకుంటాను. సంప్రదాయాలు మనుషులు సృష్టించుకున్నవే కదండి. వాక్యం దేవుడిచ్చింది. దేంతో దేన్ని కొలవాలి? వాక్యంతో మనుషుల పద్ధతుల్ని కొలవాలి. యేసుప్రభు మార్కు సువార్త 7వ అధ్యాయంలో ఏం చెప్పాడు? మనుషులు కల్పించిన పద్ధతుల్ని, పితృపారంపర్యాచారమైన పద్ధతుల్ని మీరు దేవుని ఆజ్ఞ పైన తీసుకెళ్ళి పెట్టారు, ఇది తప్పు అన్నాడు ఆయన. ఈరోజు మీరు పెళ్ళిళ్ళలో చేస్తుంది అదే కదా.
మార్చుకుంటే మీరు ధన్యులండి, మార్చుకుంటే మీరు ధన్యులు. మీరు మార్చుకోకపోతే నాకేమన్నా నష్టమా? ఆయనతో వాదించుకోండి. ఆయనతో వాదించగలరా? దాని వెనకే మీకు వాస్తు వెనకే ఉందో తెలుసా? తెలుసా? మంచి రోజుల వెనకేముందో తెలుసా? ఏమీ తెలియకుండా పాటించేసి మళ్ళీ దాన్ని సమర్థన, మళ్ళీ తప్పు చేయడం కాక తెలియక మళ్ళీ తప్పుని సమర్థించుకుంటే తప్ప, తప్పు కదా ఇది, ఇది పరమ తప్పు ఇది. మీరు వింటారా? వినండి. ఇప్పుడు ఆ థీమ్ ఎప్పుడు పెట్టుకున్నారు వాళ్ళు? విగ్రహాల జోలికి పోయారు వాళ్ళు. విగ్రహాల జోలికి పోయి గుండెని బీడుభూమిగా చేసుకున్నారు. వెళ్ళి చదవండి, మీరు వెనక ముందుకి వెళ్ళి చదవండి, అన్యాయం చేయాలి, మీకు అర్థమవుతుంది. బయలుదేవతను పూజించారు వాళ్ళు, డబ్బు బాగా వస్తుందని, అష్టైశ్వర్యాలు వస్తాయని. కోపం వచ్చింది దేవుడికి. అమ్మా మనలంటుడు కాదమ్మా దేవుడు, రోషము గలవాడు. ఇంత విగ్రహార్పితమైంది ఉన్నా సహించలేడు. అందుకని చెప్పాను. ఆ రోజు పెళ్లిలో నేను నిలబడి I object your honour అనలేదు నేను. చెప్పడం వరకే నా పని, తీసుకోవడం మీ పని. నాకేం కర్మ? నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది, నేను పరిశోధన చేసి తెలుసుకున్న సత్యాలని మీకు చెప్పాను. మీ కోపం వస్తే మీకే నష్టం, నాకేం నష్టం లేదు. నేను పాస్టర్ని చేతులు జోడించి అడిగేది ఏంటంటే, మీరు చదవండి.